జిల్లాలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని జాయింట్ కలెక్టర్ రాజకుమారి, డిఆర్ఓ చంద్రశేఖర్ తెలిపారు. సోమవారం గుంటూరులో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమంలో APUWAJ గుంటూరు జిల్లా యూనిట్ నాయకులు జర్నలిస్టుల సమస్యలపై వినతి పత్రం అందజేసి సమస్యలపై చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎస్ఎన్ మీరా, టి నాగిరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు జొన్న రాజేష్, కోశాధికారి ఫణీంద్ర కుమార్, జిల్లా సహాయ కార్యదర్శి K Jayaraj, M D Sharif, P Srinivasarao, Sheikh Moulali, Raghuram, K Swamy Prasad, Venkateswarlu, Kondapati Veeraiah, Challagiri Srinivasarao, Valluri Ashok, Ghouse Basha తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన జీవో కారణంగా కొత్త సమస్యలు తలెత్తే విధంగా ఉన్నాయి కనుక రాష్ట్ర వ్యాప్తంగా Andhra Pradesh Union of Working Journalist Union అన్ని జిల్లా జిల్లా కలెక్టర్లను కలిసి వినతి పత్రాలు అందజేయాలని పిలుపునివ్వడంతో అందులో భాగంగా ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టర్ని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జాయింట్ కలెక్టర్ వి కుమారి గారు, డిఆర్ఓ చంద్రశేఖర్ గారు మా సమస్యలన్నీ విన్న తర్వాత ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు జర్నలిస్టుల పక్షాన ఎన్నో జీవోలను తీసుకొస్తుందని ఆశించిన ప్రతి జర్నలిస్టు నిరాశ చేసే విధంగానే ఈ జీవోలన్నీ వస్తున్నాయి. చిన్న పత్రికలకు జిఎస్టీ, IT returns వంటి కొత్త నిబంధనలు తీసుకొచ్చి సర్క్యులేషన్ అని మరో కొత్త నిబంధన కూడా యాడ్ చేయడం మూలాన అక్రిడేషన్లు అన్నీ కనుమరుగయ్యే ప్రమాదంలో జర్నలిస్టులకు ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా సానుకూలంగా స్పందించాలి. జర్నలిస్టుల పక్షాన ఏ అయితే కార్యక్రమాలు ప్రభుత్వం నిర్వహిస్తుందో ప్రతి పేపర్ కానీ ఛానల్ కానీ ఎలాంటి విభేదాలు లేకుండా ప్రభుత్వ కార్యక కార్యక్రమాలను ప్రసారం చేస్తుంటే local cable, running cable, city cable లాంటి వాళ్ళకి కూడా ఒక్క కనీసం ఒక్క అక్రిడేషన్ కూడా రాకుండా ఈ నిబంధనలను అమలు చేయటం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఆ నిబంధనలన్నీ సడలించి జర్నలిస్టులకు అనుకూలమైన చట్టాలను తీసుకొచ్చే విధంగా ఈ ప్రభుత్వం చేయాలని కోరుకుంటున్నాం.